హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఇక్కడ మీరు చూస్తున్న జాకెట్ కటింగ్ ఎలాగో చూద్దాం. ఈ కటింగ్లో మెయిన్గా ఫ్రంట్ డాట్స్ ఎలా వేసుకోవాలి, ఏ సైజ్ వరకు ఎలా వేసుకోవాలి అనేది మెయిన్గా చెప్తాను, అవి చూడండి. ఇంకా ఈ వీడియో మీకు ఈ జాకెట్ కుట్టడం కూడా కావాలంటే నేను నెక్స్ట్ వీడియోలో అది కూడా పెడతాను, నా కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియోలో ఇంకా మీకు చెప్పేది ఏంటంటే ఫ్రంట్ డాట్స్ ఒక్కొక్క డాట్కి ఎంతెంత గ్యాప్లు ఉండాలి, అవి ఎలా వేసుకుంటే కరెక్ట్గా వస్తాయి అనేది కూడా చెప్తాను. ఇంకా ఈ వీడియోలో ఫస్ట్ ఫ్రంట్ పార్ట్లు కట్ చేయడం చూపించాను. మీకు మొత్తం జాకెట్ కటింగ్ మొత్తం కావాలంటే లాస్ట్ వరకు చూడండి, లాస్ట్లో బ్యాక్ పార్ట్ కటింగ్ అవి కూడా ఉన్నాయి. ఇంకా నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలో ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ ఎలాగో చూద్దాం. దీనికి ముందుగా నేను బ్యాక్ పార్ట్ చేసిన తర్వాత కటింగ్, తర్వాత ఫ్రంట్ పార్ట్ చేస్తున్నాను. మీకు మొత్తం వీడియో చూస్తే బ్యాక్ పార్ట్, చేతులు కటింగ్ అన్నీ ఉంటాయి. ఇప్పుడు ఇలా ముందు బ్యాక్ పార్ట్ కట్ చేసుకుని మిగిలిన ముక్కలో ఇలా కింద ఉంటుంది కదా, ఇప్పుడు ఆ కింద మిగిలిన ముక్కలో ఇట్లా నిలువుగా వేసుకుంటే అది మామూలు కటింగ్ అవుద్ది. అలా కాకుండా ఇప్పుడు మనం కట్ చేసేది ఎవరైనా ఎక్కువ క్రాస్ కటింగ్ చేస్తున్నాం కాబట్టి ఇలా క్రాస్గా వేసుకోవాలి. దీనిపైన బ్యాక్ పార్ట్ క్రాస్గా వేసుకోవాలి. ఇప్పుడు కింద మనకి ఫ్రంట్ పార్ట్లు వస్తాయి. ఫస్ట్ పైన షోల్డర్ దగ్గర సరిపోతుందా లేదా చూసుకుని కింద పొడవు, ఇటుపక్క లూజ్ అన్ని సరిపోతుందని చూసుకోవాలి. ఈ వీడియోలో ఒకటి మిస్ అయిందండి. ఇప్పుడు నేను కింద చంక దగ్గర నుంచి ఇలా గీత కొడుతున్నాను ఇటు సైడ్. అది ఏమైందంటే మీకు వీడియోలో కనిపించట్లేదు. ఈ చంక దగ్గర సమానంగానే పెట్టుకుంటాం బ్యాక్ పార్ట్తో, కింద మాత్రం ఒక అంగుళం లూజ్ ఎక్కువ పెట్టుకుంటాం. బ్యాక్ పార్ట్తో పాటు ఇంకొక అంగుళం లూజ్ ఎక్కువ పెట్టుకుంటాం కింద, అది కనిపించలేదు మీకు. తర్వాత కొంచెం ముందుకెళ్ళిన తర్వాత మీకు కనిపిస్తే అప్పుడు చూడండి. ఇప్పుడు చంక ఇటు సైడ్, ఈ సైడ్ కట్ చేసేటప్పుడు పైన సమానంగా పెట్టుకుంటాం, కింద వచ్చేటప్పటికల్లా ఒక అంగుళం ఎక్కువ లూజ్ పెట్టుకుంటాం. అది మిస్ అయింది, తర్వాత మీకు అర్థమవుతుంది చూడండి. అటు సైడ్ ఇప్పుడు ఇటు పక్క మనం చంక సైడ్ కట్ చేసుకున్నాం, రెండో సైడ్ ఇప్పుడు పైన అలా మార్క్ పెట్టేసుకున్న తర్వాత ఈ పార్ట్ ఎంత లూజ్ ఉందో అంత లూజ్తో ముందు గీత కొట్టుకోవాలి. ఇలా గీత కొట్టేసుకుని ఏంటంటే జాకెట్లన్నీ ఒకేలాగా ఉండవు, కొంతమందికి ఫ్రంట్ లూజ్ తగ్గొచ్చు, కొంతమంది ఇంకా పెరగొచ్చు. ముందు ఈ బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంత గీత కొట్టేసుకుని ఆ తర్వాత ఆ జాకెట్ కొలిసి చూసుకోవాలి. పొడవు కూడా ఎంత కావాలో అంత పెట్టేసుకున్నాం. ఈ నెక్ది కూడా ఒకసారి గీత కొట్టుకుంటాం అనమాట, ఎంతవరకు కావాలనేది. అంటే పైన గీత కూడా మనం డాట్ పెట్టుకుంటాం కదా షోల్డర్ దగ్గర, అక్కడ నుంచి లైన్గా గీత కొట్టుకోవాలి నెక్కి. ఆ తర్వాత ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ లూజ్ కొలుసుకోవాలి. ఇటుపక్క డాట్ పెట్టుకుంటాం కదా ఖర్చులు పోను, అక్కడ నుంచి లూజ్ ఎంత కావాలో కొలుసుకోవాలి ఆ జాకెట్తో. ఇప్పుడు ఈ జాకెట్కి ఫ్రంట్ పార్ట్ టేప్తో కొలుసుకుంటున్నాం. టేప్తో కొలుసుకుంటే అంటే సాగదీయకూడదు, అలానే లూజ్ లేకుండా కొలుసుకోవాలి. పాదుకో 10 ఎంత వచ్చింది లూజు. ఇప్పుడు కింద కూడా అంతే పెట్టుకోవాలి. మనం బ్యాక్ పార్ట్ ఏమో 10 అంగుళాలు పెట్టుకున్నాం, ఇది ఒక పావు ఇంచు తక్కువ ఉంది. ఆ పావు ఇంచు తర్వాత మళ్ళీ మనం కుట్టడానికి ఖర్చు కావాలి కాబట్టి సేమ్ ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ సరిపోతుంది, లూజ్ ఒకేలాగా వస్తుంది. ఇలా దీనికి ఇలాగే వచ్చింది కదా అని అన్నీ అలాగే రావండి, ఆ జాకెట్ని బట్టి మారుతూ ఉంటాయి. ఆ తర్వాత ఇటు చంక సైడ్ కొలుసుకోవాలి. పైన పాదం ఖర్చుకు పోను, అక్కడ నుంచి కిందకి క్రాస్ బెల్ట్ ఎక్కడ అతికామో అక్కడ వరకు పొడవు చూసుకోవాలి. తర్వాత ఒక పాదం ఖర్చుకి, ఈ పాదం ఖర్చులు ఎందుకంటే మళ్ళీ కుట్టడం కోసం. తర్వాత ఇంకా నెక్ సైడ్ చూసుకోవాలి. ముందు పార్ట్ లూజ్కు కొలుసుకుని పెట్టేసుకున్నాం కాబట్టి ఇప్పుడు పైన షోల్డర్ కుట్టడానికి ఖర్చుకు పోను, ఇటు పక్కన చంక కుట్టడానికి ఖర్చుకు పోను, అటుపక్క మళ్ళీ నెక్కు ఖర్చుకు పోను, ఇలా అన్ని మార్కులు పెట్టుకుని ఇప్పుడు నెక్కు కొలుసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా పెట్టుకుని ఇటు లూజ్ ఎంత వచ్చిందో పార్ట్ ముందే మనం కొలుసుకున్నాం కదా, అక్కడికి పార్ట్ని అలా సమానంగా పెట్టుకుని ఈ నెక్ ఎలాగుందో అదే విధంగా గీసుకోవాలి.
అంటే ఇప్పుడు ఇదేంటంటే ఆది జాకెట్ ఎలా ఉందో అదే రకంగా కరెక్ట్గా రావాలి కాబట్టి అలా కట్ చేస్తున్నాను. అలా కాకుండా సొంతంగా కొలతలతో అయితే మళ్ళీ వేరుగా ఉంటుంది కటింగ్. ఇలా నెక్ వేసుకున్న తర్వాత నెక్ అయిన వెంటనే క్రాస్ బెల్ట్ ఎక్కడ ఉందో జాయింట్ అక్కడ ఒక మార్క్ పెట్టుకోవాలి. తర్వాత పాదం ఖర్చుకి, ఎందుకంటే మధ్యలో డాట్ వేస్తాం కదా పార్టీ, దానికోసం. తర్వాత మళ్ళీ ఒక పాదం ఖర్చు ఈ ముక్క క్రాస్ బెల్ట్కి అతకడం కోసం. ఇప్పుడు ఈ రెండు అయిపోయిన తర్వాత మధ్యలో కొలుసుకోవాలి. మధ్యలో కొలుసుకోవాలంటే డాట్ పెట్టేది ఎక్కడనేది ముందు అసలు ఈ డాట్ ఏ లైన్లో ఉందో కొలుసుకోవాలి. కింద క్రాస్ బెల్ట్ దగ్గర 2.25 ఉంది, 2.25 మీద పాయింట్, పైన 3.5 ఉంది. అదే రకంగా ఇప్పుడు ఆ పార్ట్కి ఉక్సుల పక్క నుంచి మనం మార్క్ పెట్టుకోవాలి. 3.5కి ఖర్చుతో కలుపుకొని మనం ఇప్పుడు ఖర్చు తీసి గీత కొట్టుకుందాం. ఆ ఖర్చుకు పోను పెట్టుకుంటే ఇప్పుడు 3.5 పెట్టుకోవాలి టేప్తో పైన. కిందేమో 2.25 ఉంది కదా, 2.25 మార్క్ పెట్టుకోవాలి. ఇలా చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ ఆ జాకెట్ ఎలా ఉందో అదే రకంగా వస్తుంది, మార్పులేం లేకుండా. ఇదంతా వద్దు మామూలుగా మనం కుట్టేయచ్చు అనుకుంటే కుట్టేసుకోవచ్చు, కానీ కొంచెం తేడాలు ఉంటే ఉండొచ్చు అనమాట. అలా తేడాలు లేకుండా ఆ జాకెట్ ఎలా ఉందో అదే రకంగా పర్ఫెక్ట్గా కుట్టడం కోసం ఇప్పుడు ఈ కొలతలను చేసుకుంటున్నాం. తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పొడవు ఎంత ఉందో కొలుసుకోవాలి మొత్తం. కింద క్రాస్ బెల్ట్ దగ్గర నుంచి ముందు ఈ డాట్ ఎంత వరకు కుట్టామో అక్కడ వరకు పట్టుకుని అక్కడ నుంచి పైన షోల్డర్ దగ్గరికి. ఈ జాకెట్ కూడా క్రాస్లో కుట్టింది కాబట్టి మనం గట్టిగా లాగితే సాగిపోద్ది, గట్టిగా లాక్కుండా అలానే లూజ్ లేకుండా కరెక్ట్గా పట్టుకోవాలి. పావుదక్కువ 12 వచ్చింది. పైన పాదం ఖర్చుకు పోను షోల్డర్ కలపడానికి అక్కడ నుంచి పావుదక్కువ 12 పెట్టుకోవాలి ఎక్కడికి వచ్చిందో. ఆ తర్వాత కిందకి ఒక పావు ఇంచు మళ్ళీ ఖర్చుకి. ఇప్పుడు ఈ డాట్ ఎంత వెడల్పు, ఇప్పుడు మనం పెట్టింది బార్ పెట్టేసాం. తర్వాత ఇప్పుడు ఇది ఎంత లూజ్ కుట్టామని చూసుకోవాలి. ఇప్పుడు ఇది మడత మీద పావుదక్కువ 2 వచ్చింది, అంటే పావుదక్కువ 2 పావుదక్కువ 2 అట్లా పెట్టుకోవాలి. ఇప్పుడు పెట్టేటప్పుడు కూడా పావుదక్కువ 2 వచ్చింది కదా. ఇప్పుడు అక్కడ ఇందాక 2.25 పెట్టుకున్నాం కదా, 2.25 దగ్గర నుంచి మళ్ళీ పావుదక్కువ 2 దగ్గరికి మార్క్ పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇటుపక్క కూడా పావుదక్కువ 2 పెట్టుకోవాలి. ఇప్పుడు మనం మధ్యలోది డాట్ కుట్టడానికి వస్తాం, సెంటర్ డాట్. ఆ మూడు డాట్ల మధ్యలో ఉన్నది సెంటర్ డాట్ కరెక్ట్గా పాయింట్ చూసుకోవడానికి అలా పెట్టుకుంటున్నాం. ఇలా గీత కొట్టుకోవాలి. ఈ సెంటర్ డాట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు కిందకి క్రాస్ బెల్ట్ కటింగ్ చేసుకోవాలి. దీనికన్నా ముందు ఈ డాట్ పొడవు ఎంత ఉందో కూడా కొలుసుకుంటే ఇంకా ఈజీగా ఉంటుంది. పావుదక్కువ 3 వచ్చింది. కింద నుంచి పావుదక్కువ 3 ఎక్కడికి వస్తుందో అక్కడికి మార్క్ పెట్టుకోవాలి. ఇలా వేసుకుని ఇప్పుడు ఇదే ప్రకారంగా జాకెట్ కుట్టినప్పుడు ఇంకా అసలు ఏమాత్రం తేడా లేకుండా ఉంటుంది. ఫస్ట్ పొడవు ఎక్కడిదో అక్కడ గీత కొట్టేసుకున్నట్టుగా అక్కడ నుంచి ఇప్పుడు నేను పెట్టిన ఈ 3 మార్కులు ఉన్నాయి కదా, ఇది క్రాస్ బెల్ట్ ఎక్కడికి వస్తుందో కూడా మార్కులు పెట్టేసుకుని ఇప్పుడు డాట్ గీసుకోవాలి. ఈ డాట్ ఎలా కావాలో మనకి అలా గీసుకోవాలి. ఇప్పుడు కింద ఈ మూడింటిని కలుపుకుంటూ, అంటే అటు ఉక్సుల పక్కన మధ్యలో డాట్, ఈ సైడ్ చంక సైడ్ది మొత్తం మూడింటిని కలుపుకుంటూ ఇప్పుడు నేను గీస్తున్న విధంగా క్రాస్గా అలా గీసుకోవాలి. ఇలా గీసుకున్న తర్వాత ఇప్పుడు సెంటర్ డాట్ ఎంత వస్తుందో ముందు మార్కులు పెట్టుకున్నాం కదా, ఆ మార్క్ ప్రకారం ఇలా గీసుకోవాలి.
ఈ డాట్ని ఇలా కుట్టుకుంటాం మనం. మెయిన్ డాట్ ఇది. ఈ డాట్ ఏంటంటే చెస్ట్ని బట్టి ఎక్కువ తక్కువ వస్తుంటుంది, లూజు పొడవు రెండు మారుతుంటాయి. అందరికీ ఒకేలాగా ఇదే విధంగా కుట్టాలని కాదు, వాళ్ళ బాడీ షేప్ని బట్టి మారిపోతూ ఉంటాయి. ఇట్లా కట్ చేసేసుకునే ముందు ఆ తర్వాత ఈ డాట్స్కి హుక్స్ల డాట్కి చంక డాట్కి ఎలా పెట్టుకోవాలనేది మార్క్ అవి కూడా చూద్దరు. కానీ ఈ కటింగ్ అయిన తర్వాత ఆ డాట్స్ ఎలా పెట్టాలో చెప్తాను. ఇప్పుడు ఈ కటింగ్ అన్నీ కూడా మీకు స్లోగా చూస్తే ఇంకా టైం వేస్ట్ అవుతుందని ఇట్లా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను. మెయిన్ మెయిన్ పాయింట్లన్నీ మీకు వివరంగా అర్థమయ్యేలా చెప్తాను. ఇట్లా ఈ డాట్కి మనం ముందుగా పెట్టిన మార్కుల దగ్గర ఇలా కత్తెరతో నాట్స్ పెట్టేసుకుని, నాట్స్ అంటారు డాట్స్ అంటారు, ఇలా పెట్టేసుకుని ఈ మధ్యలో అది డాట్కి వెళ్ళిపోద్దని గుర్తు కోసం మీకు ఇలా ఇంటూలు కొడుతున్నాను నేను. అంతవరకు కొలతలో పోద్ది అనమాట. ఇప్పుడు మనకి అంటే డాట్ కుట్టేస్తాం, అది ఖర్చులోకి వెళ్ళిపోద్ది. ఇప్పుడు ఈ పార్ట్ ఆ డాట్ తీసేసిన తర్వాత ఎంత ఉందో కొలుసుకోవాలి. ఎంత ఉందో కొలుసుకోవాలంటే ముందు ఆ జాకెట్ క్రాస్ బెల్ట్ బార్ ఎంత ఉందో కొలుసుకోవాలి. అది డాట్ కుట్టేసింది కాబట్టి ఇప్పుడు మిగిలింది ఎంత ఉందో మనకు ఐడియా వస్తుంది. 7 అంగుళాలు వచ్చింది. ఇప్పుడు ఇది కూడా ఆ డాట్ పోను మిగతాది 7 ఉందో లేదో చూసుకోవాలి. ఫస్ట్ ఇటు పక్కన 2.5 వచ్చింది. 2.5లో ఒక పావు ఇంచు ఖర్చు పోద్ది కదా, అంటే మొత్తం పావుకు 3 వచ్చింది. దాంట్లో ఖర్చు పోను 2.5 ఉంది. ఆ 2.5 ఇటు పక్కన మిగతాది 7 ఎక్కడికి వస్తుందో చూసుకోవాలి. ఇలా మిగిలింది ఖర్చుకి. ఇప్పుడు అది ఎక్కడికి వస్తుంది ఇలా మార్క్ కూడా పెట్టేసుకుంటే ఖర్చులు కూడా ఎక్కువ రాకుండా ముందే కరెక్ట్గా వస్తాయి అనమాట. ఇలా గీత కొట్టేసుకోవాలి. చంక దగ్గర నుంచి మనం కుట్టాల్సింది. ఇప్పుడు దీనిలో మీకు మొత్తం 3 గీతలు కనిపిస్తున్నాయి కదా కింద. ఈ మధ్యలో గీత ఇంత బ్యాక్ పార్ట్తో సమానంగా ఉన్నదనమాట. కింద ఉన్నది ఎక్స్ట్రా పెట్టాం, ఫస్ట్ మీకు చెప్పాను కదా, అది వీడియోలో రాలేదు. అది ఆ ఎక్స్ట్రా పెట్టడం వల్ల ఇప్పుడు మనం ఈ డాట్ కుట్టేసిన తర్వాత కూడా సరిపోతుంది. లేదంటే ఫస్ట్ ఇక్కడికే ఉన్నట్టయితే అంత ముక్క తగ్గేది అనమాట. క్రాస్ బెల్ట్ కానీ అంత ముక్క తగ్గేది, అప్పుడు ఎక్స్ట్రా కుట్లు వేసుకోవడానికి ఉండేది కాదు. అందుకని ముందుగానే మనం ఎక్స్ట్రా పెట్టుకున్నాం. ఆ తర్వాత ఇప్పుడు మనం మెయిన్ డాట్ పెట్టుకున్నాం కదా, ఈ మెయిన్ డాట్ దగ్గర నుంచి పైకి టేప్తో అంగుళం పావు పెట్టుకోవాలి. అది సెంటర్ మార్క్ అనమాట. ఈ పార్ట్కి ఇప్పుడు సెంటర్ మార్క్ కరెక్ట్గా ఒక సెంటర్ పాయింట్ పెట్టుకుని అక్కడ నుంచి డాట్స్ మనం కుట్టుకోవాలి కరెక్ట్గా. ఇప్పుడు ఈ మెయిన్ డాట్ నుంచి పైకి అంగుళం పావు పెట్టాం. తర్వాత ఇటు కూడా అంగుళన్నర పెట్టుకోవాలి, ఉక్సుల సైడ్ది కూడా అంగుళన్నర వదిలేసుకుని అవతల వరకే డాట్ కుట్టాలి. అలా కాకుండా ఈ చివరి దాకా కుట్టేస్తే జాకెట్ కరెక్ట్గా రాదనమాట. సూదిగా వచ్చినట్టు పాయింట్ వచ్చి జాకెట్ కరెక్ట్గా ఉండదు. అందుకని ఇంత అంగుళన్నర గ్యాప్ ఉంచుకునేలాగా చూసుకుని కుట్టుకోవాలి డాట్. అంతకన్నా ఎక్కువ బార్ రాకూడదు. ఈ జాకెట్కి ఇలా వస్తుంది. ఇంకోటి సన్నగా ఉన్న వాళ్ళకైతే ఇంకా తక్కువ వస్తుంది. ఆ కొలతలు వేరే ఉంటాయి మళ్ళీ, అది చూసుకోవాలి. అన్నిటికీ ఇదే కొలతని కాదు, ఒక పావు ఇంచు ఒక పాయింట్ అటు ఇటుగా జరుగుతూ ఉంటాయి సైజులను బట్టి. ఇది సెంటర్ మెయిన్ గుర్తుపెట్టుకుని అక్కడ నుంచి అంగుళన్నర ఇటు గ్యాప్ పెట్టాం. ఆ తర్వాత ఈ కాజల్ పార్ట్ డాట్ ఉక్సులది కాజల్ పక్క డాట్ ఇలా డ్రాయింగ్ అంటే పాదంగా చేస్తాం కదా, దానికి ఇలా డ్రాయింగ్ వేసేసుకుని ఇది అయిపోయిన తర్వాత చంక పక్క చూసుకోవాలి. చంక పక్క వేసేటప్పుడు ఎలా వేసుకోవాలంటే ఈ సెంటర్ డాట్ మీదుగా క్రాస్గా వచ్చేలాగా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ రెండు డాట్స్కి మధ్యలోంచి ఈ సెంటర్ డాట్ మీద కరెక్ట్గా వచ్చేటట్టుగా చంకది ఫోల్డ్ చేసుకోవాలి. అదే డాట్ కుట్టాకైతే ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మీకు అర్థం అవడం కోసం ఇలా చూపిస్తున్నాను. ఇలా సెంటర్ డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ దగ్గరికి కరెక్ట్గా ఫోల్డ్ వచ్చేలాగా చేసుకుని ఆ సెంటర్ డాట్ దగ్గర నుంచి దాన్ని కూడా అంగుళన్నర వదిలేసుకోవాలి కింద.
అంటే అంగుళన్నర గ్యాప్ ఉండేలాగానే కుట్టుకుని ఆపేసుకోవాలి. కింద దాకా సెంటర్ డాట్ దాకా కుట్టకూడదు. దీన్ని కూడా పాదం ఖర్చు ఇలా వేసుకోవాలి. ఈ జాకెట్కి వచ్చే డాట్స్ ఇట్లా వస్తాయి అనమాట. ఇలా వేసుకున్నప్పుడు కరెక్ట్గా ఫ్రీగా జాకెట్ కరెక్ట్గా ఉంటుంది అనమాట, తేడా లేకుండా. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇంతకుముందు ఇటు మన సైడ్ ఖర్చుల సైడ్ కూడా ఒక డాట్ వేసుకునేవాళ్ళు, దానికైనా అంతే అంగుళన్నర వదిలేసుకుని అక్కడ నుంచి అది కుట్టుకోవాలి. కాకపోతే ఇప్పుడు ఎవరూ అది కుట్టట్లేదు కాబట్టి ఇంకా దాని గురించి వద్దు. ఆ డాట్ కావాలంటే మళ్ళీ మన సైడ్ ఖర్చు పెట్టేటప్పుడు క్రాస్ బెల్ట్ సైడ్ పక్కన కూడా ఖర్చు పెట్టుకోవాలి. దీనికి కూడా అదేం పెట్టలేదు, ఊరికే మీకు ఐడియా కోసం అలా చెప్పి 4 డాట్స్ వేసుకున్నా బాగానే ఉంటుంది. ఇలా మధ్యలో ఇలా వదిలేసుకోవాల్సి వస్తుంది. నేను డైమండ్ షేప్లో గీసాను కదా, అంత గ్యాప్ ఉండేలా చూసుకుని వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు క్రాస్ బెల్ట్. ఈ క్రాస్ బెల్ట్ ఫస్ట్ మన ఉక్సుల సైడ్ కొంచెం లైట్గా క్రాస్గా తీసుకుంటాం, కింద తక్కువ ఉంటుంది పైన ఎక్కువ ఇలాగా. సేమ్ సైడ్ ఖర్చులు వచ్చే సైడ్ కూడా అంతే. తర్వాత ఈ క్రాస్ బెల్ట్ ఎలా ఉందో అలాగే కింద పాదం ఖర్చుకు వదిలేసుకుని పైన క్రాస్ బెల్ట్ ఎంత వెడల్పు ఉందని చూసుకుని పాదం ఖర్చుకు పెట్టుకోవాలి. సైడ్ ఖర్చుల సైడ్ కూడా అంతే, కింద పాదం ఖర్చుకి మళ్ళీ పైన పాదం ఖర్చుకి పెట్టుకుని అది ఎంత ఉందో అంత పెట్టుకోవాలి. తర్వాత ఈ క్రాస్ బెల్ట్ ఇప్పుడు ఈ డాట్ ఎక్కడ ఉందో అక్కడికి ఇప్పుడు టేప్తో కొలిసి చూసుకుంటే 2.5 ఉంది, ఆ లైన్లో డౌన్ రావాలి. ఖర్చుతో కలుపుకుని 3 అంగుళాలు వదిలేసుకుని ఇక్కడ డౌన్ వచ్చేలాగా చూసుకుని గీసుకోవాలి. క్రాస్ బెల్ట్ కూడా కరెక్ట్గా ఉంటేనే జాకెట్ ఫ్రంట్ కుదురుద్ది. క్రాస్ బెల్ట్ తేడా అన్న ఒక్కోసారి తేడాలు వస్తుంటాయి, అందుకే ఇది కూడా కరెక్ట్గా తీసుకోవాలి. ఇప్పుడు ఇలా గీసే డౌన్ కరెక్ట్గా అప్పుడు మన డాట్ వచ్చే దగ్గర లేకపోతే తేడా వచ్చేస్తున్నాడు, అందుకే ఆ డాట్ ఎక్కడ వచ్చిందో కొలుసుకుని తీసుకుంటే ఇంకా కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు నేను గీస్తున్నట్టుగా ఆ డౌన్ 2.5 పెట్టిన డాట్ దగ్గరికి వచ్చేలా చూసుకుని గీసుకోవాలి. ఇది క్రాస్ బెల్ట్ కటింగ్. ఇలా క్రాస్ బెల్ట్ కట్ చేసేసిన తర్వాత మనకి ఉక్సుల సైడ్ ఏది ఖర్చుల సైడ్ ఏదో తెలియడం కోసం ఈ డాట్ నేనైతే ఖర్చుల సైడ్ డాట్ పెట్టుకుంటాను. ఎవరిష్టం వాళ్ళది, ఒక్కొక్కరు ఉక్సుల సైడ్ పెట్టుకుంటారు మార్కు, అది కరెక్ట్గా మనం ఎటు పెట్టుకున్నాం గుర్తుపెట్టుకుని అలాగే వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇది ఎంబ్రాయిడరీ వర్క్ ఇది జాకెట్. బ్యాక్ పార్ట్కి ఏం చేస్తామంటే నెక్ కట్ చేసుకో ముందు, ఇలా వర్క్ వచ్చిన దానికి నెక్ కట్ చేయకూడదు. బ్యాక్ పార్ట్ అంటే ఒరిజినల్ది లైనింగ్ది రెండు కలిపి కట్ చేశాక ఈ నెక్ డిజైన్ ఎలా ఉందో అలా కుట్టుకున్నాక అప్పుడు కట్ చేసుకోవాలి నెక్. మీకు వీడియో చివరి దాకా చూస్తే బ్యాక్ పార్ట్ కటింగ్ కూడా ఉంటుంది. అంటే చాలామంది బ్యాక్ పార్ట్ కటింగ్ అడగట్లేదు, ఫ్రంట్ పార్ట్ అని అడుగుతున్నారని చెప్పి ఇలా నేను వీడియోలో ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ ఒకటి చూపించాను. ఇప్పుడు ఇది ఈ వర్క్ కాబట్టి ఈ వర్క్ ఎక్కడికి ఉందో మనకి ఎక్కడ కావాలో అక్కడ మార్క్ పెట్టుకుని అంతకన్నా కిందకి దిక్కుండా లేదా పైకి అవ్వకుండా నెక్ చూసుకుని కట్ చేసుకోవాలి. మిగతా అంతా ఖర్చు సమానంగా ఉందో లేదో చూసుకుని ఇలా పెట్టి కట్ చేసుకోవాలి. తర్వాత చేతులకి ఇది డిజైన్ ఇలా అంటే దానికి ఉన్న ఫ్లవర్స్ ఉల్టా రాకుండా ఉండడం కోసం, కిందకి పైకి రాకుండా ఉండడం కోసం ఇలా హ్యాండ్స్ బార్డర్ అటు వచ్చింది. దీన్ని తగ్గట్లుగా మనం కట్ చేసుకోవాలి. ఎంబ్రాయిడరీ కట్ చేసేటప్పుడు ఆ వర్క్ ఎలా ఉందో దానికి సెట్ అయ్యేలాగా చూసుకుని కట్ చేసుకోవాలి. మనం మామూలుగా కట్ చేసినట్టుగా కట్ చేస్తే ఒక్కోసారి పొరపాటు జరుగుతూ ఉంటాయి. అందుకే చూసుకుని కరెక్ట్గా ఆ ఖర్చులకి మనం కుట్టేదానికి కరెక్ట్గా ఉందా లేదా, డిజైన్ కరెక్ట్గా వస్తుందా లేదా చూసుకుని కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ ఇట్లా వచ్చేసినాయి. బ్యాక్ హ్యాండ్స్ తీసేసిన తర్వాత మిగిలిన ముక్కలో ఫ్రంట్ తీసుకోవాలి. ఫ్రంట్కి జాయింట్లు వచ్చినా పర్లేదు, ఇంకా తప్పదు అనుకున్నప్పుడు ఫ్రంట్ జాయింట్లు పడుతుంటే ఫ్రంట్కి వేసుకోవాలి.
ఇంకా బ్యాక్ హ్యాండ్స్ అయిపోయినాయి కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి నేను తీస్తాను కూడా చంక సైడ్ జాయింట్ పడుతుంది, చూసుకోండి. నేను ఎలా తీస్తున్నానో అట్లా చూసుకోండి. ఇప్పుడు ఇది ఫ్రంట్ నెక్ అంటే కంప్యూటర్ వర్క్ ఎప్పుడు మనకు కావాల్సిన సైజు రాదు, అది ఎలా ఉంటే దాన్ని మనకు సంబంధం మనం ఎలా కట్ చేయాలనుకుంటున్నామో అలా చేసుకోవాలి. కంప్యూటర్ వర్క్ ఏంటంటే కొన్ని సైజులు పెద్దవి రావచ్చు, కొన్ని చిన్నవి రావచ్చు. అదేంటంటే మన ఆ జాకెట్కి ఎలా కావాలో అలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఫ్రంట్ నెక్ వచ్చి పెద్దగా ఉంది, మన ఆ జాకెట్కి కొంచెం తగ్గియాల్సి వస్తుంది. ఇటు చంక సైడ్ ఏమో జాయింట్ పడుతుంది. ఈ రెండు చూసుకుని కట్ చేసుకోవాలి. చంక సైడ్ కూడా ఒక పార్ట్కి పడుతుంది, రెండింటికి పడట్లేదు, అది కూడా చూసుకోవాలి. మనం జాగ్రత్త కట్ చేయడం కుదరకపోతే రెండు పార్ట్లు జాయింట్ పడవచ్చు, అందుకే చూసుకుని చేసుకోవాలి. ఇది ఫ్రంట్ నెక్ కొంచెం ఎక్కువ ఉంది కదా, అది కట్ చేసాం. ఒక్కోసారి తగ్గుతూ ఉంటుంది, తగ్గినప్పుడు కింద తగ్గేలాగా చూసుకోవాలి, పైన తగ్గకుండా షోల్డర్ దగ్గర తగ్గకుండా కింద తగ్గేలాగా చూసుకోవాలి. ఫ్రంట్లు కూడా అయిపోయిన తర్వాత క్రాస్ బెల్ట్ తీసుకోవాలి. క్రాస్ బెల్ట్ క్లాత్ ఎక్కువే ఉంది కాబట్టి డబుల్ తీసేసుకుంటున్నాం. ఈ డబుల్ అలా క్లాత్ ఉంటే తీసుకోవచ్చు, లేదంటే సింగిల్గా తీసుకుని లోపల మందానికి ఇంకా ఎక్కువ వేసుకోవాలి. ఇంక ఇప్పుడు జాకెట్ మొత్తం కటింగ్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లు డాట్స్ రెండు పార్ట్లకి ఒకేలాగా రావాలంటే ఇట్లా రెండు పార్ట్లు మనం డ్రాయింగ్ చేసి ఉంచగానే వాటిని ఇలా ఫోల్డ్ చేసుకుని మార్కర్ వీల్ తీసుకుని ఆ మార్కర్ వీల్తో దీని మీద ఒకసారి మళ్ళీ డ్రాయింగ్ వేసుకుంటే రెండు పార్ట్లకి ఒకే సైజులో కరెక్ట్గా వస్తాయి. అంటే ఇట్లా రాకపోయినా మనం మామూలుగా కుట్టుకోవచ్చు. ఇలా మార్కర్ వీల్ ఉండి ఉపయోగించుకుంటే కొంచెం కూడా ఒక పాయింట్ కూడా తేడా రాకుండా కరెక్ట్గా వస్తాయి. ఇప్పుడు నేను ఇలా గీసాను కదా, అది అటుపక్క ఇటుపక్క రెండు పక్కలకి పడుతుంది. సేమ్ అలా డాట్స్ అన్నిటికీ, ఈ సైడ్ డాట్కి, ఉక్సులు పక్క వచ్చే డాట్కి, చంక డాట్, మెయిన్ డాట్ అన్నిటికీ ఇట్లా రెండుసార్లు ఇలా గీసుకుంటే ఈ మార్కర్ వీలుకున్న వీళ్ళు అలా తిరిగినప్పుడు కిందకి అచ్చు పడుతుంది అనమాట. ఆ అచ్చు మనకి ఈజీగా అర్థమవుద్ది కుట్టేటప్పుడు, తేలిగ్గా ఆ డాట్ ఎక్కడ కుట్టాలి, ఏ లైన్ కుట్టుకోవాలి, ఎంత ఖర్చు పడాలి అనేది ఈజీగా అర్థమవుద్ది. ఇలా పై ఇప్పుడు సెంటర్ డాట్ దగ్గర నుంచి ఫోల్డ్ చేసా కదా, అక్కడికి పైన అంగుళన్నర వదిలేసుకుని, ఇది ఆల్రెడీ మనం మార్క్ పెట్టుకున్నాం కదా, ఆ మార్క్ ప్రకారం మళ్ళీ ఇలా గీసుకోవాలి. ఇప్పుడు కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. లైనింగ్ ఎత్తుకున్న వెంటనే ఈ డాట్స్ ఎక్కడ వస్తాయి మనకి ఈజీగా తెలిసిపోద్ది, అక్కడ కుట్టేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇది మధ్యలో సెంటర్ డాట్, ఇది కరెక్ట్గా మధ్యలో ఫోల్డ్ చేయడానికి గుర్తు కోసం ఇది కూడా గీసాను. ఇప్పుడు మీకు ఇది జూమ్ చేస్తే కొంచెం అర్థమవుతుంది కదా, ఇలా చూడండి, ఇలా వస్తుంది డ్రాయింగ్. ఇలా ఫ్రంట్ పార్ట్లు చేసుకోవాలి. ఇంక ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ ఇది కూడా చూద్దాం ఒకసారి. అంటే మీకు ఇంతకుముందు నేను వీడియోలో 2-3 వీడియోలు పెట్టాను కటింగ్, మళ్ళీ ఏదైనా అవసరం అనుకున్న వాళ్ళు చూడండి ఒకసారి. ఇప్పుడు ఇది మనం క్లాత్ ఫోల్డ్ చేసుకుని పెట్టుకున్న తర్వాత ఫస్ట్ కింద మరి ఇప్పుడు నేను డ్రాయింగ్ వేసేటప్పుడు మన కుడి పక్కన సమానంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని ఇప్పుడు జాకెట్ బ్యాక్ పార్ట్కి ఇది కింద వస్తుంది అనమాట. ఆ కింద పక్కన పాదం ఖర్చుకి ఆల్రెడీ మనం గీత కొట్టుకుని పెట్టుకున్నాం కదా, ఈ గీత కొట్టుకున్న తర్వాత జాకెట్ నడుము లూజ్ ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా మడతేసి, అంటే కిందది రెండు భాగాలుగా ఉంది కదా మడతేసి, అదే రకంగా జాకెట్ని కూడా మడిచి ఫస్ట్ లూజ్ ఎంత వచ్చింది పెట్టుకుని ఒక అంగుళమేమో డాట్స్ కోసం, ఒక అంగుళన్నర ఖర్చు కోసం పెట్టుకుని అక్కడ నుంచి పైకి చంక ఎక్కడికి వస్తుందో అక్కడ పెట్టుకోవాలి. చంక డౌన్ బ్యాక్ పార్ట్కి మనం చంక కట్ చేసిన ఎక్కడదో అది పెట్టుకోవాలి. ఆ తర్వాత బ్యాక్ పార్ట్ పొడవు, ఈ పొడవు కొలిచేటప్పుడు ఎలా అంటే షోల్డర్కి మధ్యలో కింద డాట్ దగ్గర పట్టుకుని నిలువుగా పెట్టుకుని అది ఎక్కడికి వచ్చిందో పొడవు గీత కొట్టుకుని పైన మళ్ళీ పాదం ఖర్చుకు పెట్టుకోవాలి. ఇప్పుడు చంకది ఇది గీత కొట్టుకోవాలి ఇట్లా.
ఆ తర్వాత ఈజీగా అయిపోవాలంటే, అంటే టేప్తో పని ఏం లేకుండా కొలిసే పని లేకుండా చేయాలంటే ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఫ్రంట్ పార్ట్ లోపలికి మడుచుకుని, ఇది కూడా బాగానే వస్తుంది జాకెట్. కాకపోతే కొంచెం ఎక్కువ తక్కువలు కొలతల ప్రకారం రాకుండా ఏమైనా ఉంటాయేమని చూసుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అందుకని మేము టేప్తో కొలిసేస్తాం, లేదంటే ఇట్లయినా వేసుకోవచ్చు. ఇలా ఫోల్డ్ చేసి ఇస్త్రీ చేసినట్టుగా బ్యాక్ పార్ట్ వరకు ఫోల్డ్ చేసుకుని, ఇప్పుడు ఈ పార్ట్ నెక్ ఎట్లా ఉందో నెక్ అటు సైడ్ చంకది ఎక్కడికి వచ్చిందో షోల్డర్ అవన్నీ అలా గీసేసుకుని కూడా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇది సింపుల్గా అయిపోద్ది కదా, కరెక్ట్గా వస్తారా అదని చెప్పలేము. ఇలా ఈజీగా వేసుకుంటే అయిపోద్ది. చెస్ట్ అన్ని గీసేసుకుని కింద మనం నడుము లూజ్ పెట్టాం కదా, అక్కడ గీసుకుని వేసుకుంటే పని అయిపోద్ది. చంక కూడా ఒకసారి చూసుకుని మధ్యలో కరెక్ట్గా ఎక్కడ ఉందో డౌన్ అక్కడ మార్క్ పెట్టుకుని ఆ విధంగా చంక గీసుకుని కట్ చేసుకోవచ్చు. ఇది సింపుల్ మెథడ్ అనమాట. ఇలా కాకుండా కరెక్ట్గా కొలతల ప్రకారం వేసుకోవాలంటే ఇప్పుడు జాకెట్ని ఇస్త్రీ చేసినట్టుగా బ్యాక్ పార్ట్ వరకు వచ్చేటట్టు ఇట్లా మడతేసుకుని పైన షోల్డర్ దగ్గర కింద ఎక్కడ లూజ్ లేకుండా మొత్తం లాగి పట్టుకుని ఇస్త్రీ చేసినట్టు వేసుకుని ఈ చేతి కింద నుంచి ఆ చేతి కింద వరకు రెండు చేతుల కింద ఇటు పక్క నుంచి అటు పక్కకు బారుగా కొలవాలి. అంటే అడ్డంగా జాకెట్ నిలువుగా పెట్టుకుని అడ్డంగా కొలవాలి. అది చెస్ట్ ఎంత వచ్చిందో చూసుకుని దానిలో సగం పెట్టుకోవాలి. ఇప్పుడు చెస్ట్ వచ్చేసి 20 వచ్చింది. తర్వాత షోల్డర్ కూడా కొలుసుకుంటే 12 వచ్చింది. ఇప్పుడు చెస్ట్ 20లో సగం 10. ఇది చూసారా, ఇప్పుడు ఇందాకటిది ఇప్పుడు ఒకే మార్క్ వచ్చింది. కొంచెం తేడాలంటే ఒక్కోసారి జరుగుతుంటాయి. తర్వాత షోల్డర్ 6, నెక్ వచ్చి పావుతక్కువ 3 పెట్టుకోవాలి. ఈ ప్రకారంగా డ్రాయింగ్ వేసుకోవాలి. కొలతల ప్రకారం అయితే అట్లా వస్తుంది. ఇట్లా వేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ మెడ గీసుకోవాలి. చంకాయ కూడా కరెక్ట్ వచ్చిందో లేదో చూసుకుని, ఈ షోల్డర్ కూడా కరెక్ట్గా వచ్చిందో లేదో మనం తెలియాలంటే ముందు అటు పక్కన చంక చూసుకోవాలి కరెక్ట్గా వచ్చిందా లేదా అని. ఈ మార్కులు పెట్టుకోవాలి. తర్వాత చంకని ఇలా కొలిసి చూసుకోవాలి కరెక్ట్ వచ్చిందా లేదా అని. ఇప్పుడు పైన ఖర్చు వదిలేకుండా కొలిస్తే కొంచెం తగ్గింది కదా, ఖర్చు వదిలేసుకుని కొలుసుకోవాలి. పైన మళ్ళీ షోల్డర్ కలుపుతాం కదా మనం, ఆ ఖర్చు తీసేసి కొలిసి చూసుకుంటే అక్కడ డాట్ దగ్గర సరిపోయిందా లేదని చూసుకోవాలి. కరెక్ట్గా వచ్చింది కదా అలా చూసుకోవాలి. చాలకపోతే తేడా ఉన్నట్టు గుర్తు, ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా. ఇంక ఇప్పుడు ఇది నెక్ కట్ చేయకూడదు, ఎందుకంటే ఇది వర్క్ కదా, ఆ వర్క్ ప్రకారమే నెక్ కట్ చేసుకోవాలి బ్యాక్ పార్ట్. తర్వాత చంకా అవన్నీ సమానం కట్ చేసుకుని ఈ తర్వాత ఇప్పుడు చేతులు తీసుకుందాం. బ్యాక్ పార్ట్ ఇట్లా అన్ని డాట్స్ అన్ని పెట్టేసుకున్న తర్వాత చేతులకి ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీగ ఉన్నది డబల్ ఉంది కదా, దాన్ని మళ్ళీ డబల్ మడవాలి, అంటే 4 పొరలు వచ్చేలాగా ఇలా మడుచుకుని ఓపెన్లో మనకు అటుపక్క ఎదురుగా ఉండేట్టుగా చూసుకొని ఫస్ట్ ఎడం పక్కన మనకి ఎడం చేతి పక్కన కింద పాదం ఖర్చు గీత కొట్టుకోవాలి. అక్కడ నుంచి పైకి పొడవు పెట్టుకోవాలి. చేతులు అయితే ఇప్పుడు ఆ జాకెట్ ఎలా ఉందో అలాగే సింపుల్గా ఈజీగా అయిపోద్ది కట్ చేసుకోవడం. పైన పొడవు ఎక్కడికి వచ్చిందో అక్కడ పెట్టుకుని ఒక పాదం ఖర్చుకి, కింద పక్కన కూడా పొడవు ఎక్కడికి వచ్చిందో చూసుకుని అక్కడ కూడా ఒక పాదం ఖర్చుకి, తర్వాత చేయి లూజు ఇలా మార్కింగ్ చేసుకుని చేతి ఈజీగా కటింగ్ అయిపోద్ది. ఇలా ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా చేసుకుని చేతులు ఇలా కట్ చేసుకుని ఫ్రంట్ డౌన్ తీసేసుకుని ఈ ఎక్కడెక్కడ పెట్టాలని డాట్స్ ముందే మనం పెట్టుకుంటాం కదా కొలత, ఆ కొలత ప్రకారం డాట్స్ పెట్టుకుని ఫ్రంట్ పార్ట్కి వచ్చే సైడ్ అది ఎటైనా పర్లేదు, ఇటు డౌన్ తీసింది ఫ్రంట్కి వస్తుంది. ఆ ఫ్రంట్ సైడ్ కూడా ఒక డాట్ పెట్టుకుని ఇలా తీసుకోవాలి. ఇంకా చేతులు అయిపోయినాయి. ఇంకా ఫ్రంట్ కట్ చేయడం మీరు ఫస్టే చూసారు కదా. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.